ప్రభు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము. మరియు ఆదాము మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఏదేను తోటలో ఆదాము అవ్వలను దేవుడు ఉంచి వారితో మాట్లాడినటువంటి మాటలు, ఆ తదుపరి వారు ప్రవర్తించిన విధానము, దాని పర్యవసనాలన్నీ కూడా ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. విధేయత అనేది ఎంత గొప్ప ఆశీర్వాదాలను మన జీవితంలోనికి తీసుకొని రాగలదో, అలాగే అవిధేయత కూడా ఎన్నో నష్టాలను, మరెన్నో అపాయములను, చెడును కూడా మన జీవితంలోనికి తీసుకొని వస్తూ ఉంటుంది. ప్రియులారా, ఆ స్త్రీ వృక్షము ఆహారమునకు మంచిదనియు, కన్నులకు అందమైనదనియు, వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకిచ్చెను, అతడు కూడా తినెను అని ఆది కాండము మూడవ అధ్యాయము ఆరో వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము, అవిధేయత అంటే ఆజ్ఞాపించి ఆజ్ఞాపించిన దానిని చేయకపోవడం మాత్రమే కాకుండా దేవుడు బయలుపరిచిన వాటికి విరుద్ధముగా చేయడము కూడా పాపమే. అంత మాత్రమే కాదు, దేవుని ఆజ్ఞలు ఉల్లంఘించబడుటకు కారకులుగా మనము మారుట కూడా అవిధేయత లెక్కలోనికి వస్తా ఉంటుంది. అవిధేయత ద్వారా కలిగినటువంటి వాటి వలన మనము తెలుసుకొనుట ద్వారా దేవుని చిత్తము అనుకూలముగా జీవించుటకును, అవిధేయత వలన కలిగే నష్టాలకు మనము దూరముగా ఉండుటకును సహాయపడగలదు అనే విషయాన్ని ఈరోజు మనము గుర్తించాలి. ప్రియులారా, అవిధేయత శిక్షకు గురి చేయబడుటకు కారణమవుతూ ఉంటుంది. విధేయత ఒక సద్గుణము అయితే అవిధేయత ఒక దుర్గుణము. అవిధేయత అనేది ఒక దుష్ట గుణానికి సాదృశ్యముగా కనిపిస్తా ఉంది. విధేయత వలన కలిగే ఆశీర్వాదాలు, అవిధేయత వలన కలిగే నష్టములు, చెడును ఎరిగిన వారమైతే మనము కడు జాగ్రత్తగా జీవించడానికి వీలు కలుగుతూ ఉంటుంది. ప్రియులారా, ఈ ఉదయకాలము ప్రభు సన్నిధిలో ఆదాము అవల జీవితములో అవిధేయత వలన చోటు చేసుకున్నటువంటి అనేకమైన దుష్పరిమాణాలు, వాటిలో కొన్నింటిని మనము జ్ఞాపకము చేసుకుని మనము జాగ్రత్తగా జీవించడానికి సహాయపడునట్లుగా వాటిని కలిగి ఉందాం. ప్రభు ముందుగానే చెప్పారు. ఆది కాండము రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలలో, దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ప్రియులారా, ఆజ్ఞ చాలా ఖచ్చితమైనది. అందుకనే నిశ్చయముగా అనే మాట కూడా మనకు కనిపిస్తా ఉంది. దేవుడు మన నుండి విధేయత కోరుతున్నారు. మనం ఎంతగా విధేయత చూపించగలుగుతూ ఉంటామో అంతగా దేవుని కృప మన జీవితాల్లో ఉంటుంది. ప్రియులారా, అయితే దేవుడు చెప్పినందుచేత వారు తప్పిపోలేదు, కానీ చెప్పినప్పటికీ కూడా ఆ ఆజ్ఞను వారు విడిచిపెట్టినట్లుగా మనకు కనిపిస్తా ఉంది. ఆమె చూస్తున్నప్పుడు దేవుని వాక్యాన్ని బట్టి చూడలేదు, కానీ శరీరాన్ని బట్టి చూడటము నేర్చుకుంది. ఆమె తినినప్పుడు తన భర్తకు కూడా తినిపించినప్పుడు దేవుని వాక్యము ఆమె జీవితంలో, దేవుని మాట వారి జీవితంలో పనిచేయలేదు, కానీ శరీరమే వారి జీవితంలో ఎక్కువగా పనిచేసినట్టుగా కనిపిస్తా ఉంది. ప్రియులారా, ఎప్పుడైతే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము దేవుని ఆజ్ఞకు, దేవుని మాటకు అవిధేయులుగా ఉంటామో మన జీవితంలో మంచి సంబంధాలను మనము పాడు చేసుకుంటాం. దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన అనుబంధాలను మనము చెరిపేసి వేసుకుంటాం. ప్రియులారా, ఆది కాండము మూడవ అధ్యాయము పదో వచనాన్ని మనము చదివితే, ఆదామును పిలిచి నీవెక్కడ ఉన్నావో అనెను. అందుకు అతడు, నేను తోటలోనే నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని అనెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఎప్పుడు కూడా చల్లటి పూట దేవునితో కలిసి మంచి సంబంధాన్ని కలిగి ఉండవలసిన ఆదాము అవ్వలు, మంచి సహవాసాన్ని కలిగి ఉండవలసినటువంటి ఆదాము అవ్వలు ఇప్పుడు వారు చెట్ల మధ్యన దాక్కుంటున్నారు. అనగా దేవునితో వారికున్న సహవాసాన్ని, సంబంధాన్ని వారు కోల్పోయారు. దేవునితో వారికున్న సంబంధాన్ని వారు పోగొట్టుకున్నారు. ఎంత విచారకరమో! ఎన్నో పర్యాయములు ప్రియులారా, ఈ సత్యాన్ని మనము గ్రహించలేకపోతున్నాం. మనము జీవిస్తున్న అవిధేయతను బట్టి కొన్ని పర్యాయములు దేవుని ఆలోచనతో మనము ఏకీభవించినందుచేత, దేవుని మార్గములో మనము నడవనందుచేత, దేవుని చిత్తానికి అనుగుణముగా మన జీవితాన్ని అప్పగించుకోనందుచేత మనము మనుషులతో బాగానే ఉంటున్నామేమో కానీ దేవునితో మనకున్న సంబంధాన్ని కోల్పోతున్నాము అనే విషయాన్ని దయచేసి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మర్చిపోవద్దు. ప్రియులారా, ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయములో కూడా చూస్తే వస్తి యొక్క అవిధేయతను బట్టి తనకున్న రాణిస్థానాన్ని కోల్పోయింది. రాజుతో తనకున్నటువంటి సంబంధాన్ని కూడా కోల్పోయింది. ప్రియులారా, దయచేసి ఆలోచన చేద్దాం. అవిధేయత మన జీవితానికి నష్టాన్ని కలిగిస్తుంది తప్ప మనకు మేలు చేయదు. ప్రియులారా, ఏవైతే ప్రభు మనకు ఆజ్ఞాపిస్తూ ఉన్నారో వాటిని ఆచరించే విషయంలో నిర్లక్ష్యముగా ఉండకూడదు. వాటిని అనుసరించే విషయంలో అజాగ్రత్తగా కూడా మనం ఉండటానికి ప్రయత్నము చేయకూడదు. ఎందుకంటే దేవునితో మనకున్న సంబంధాన్ని పోగొట్టుకుంటే మన జీవితము నిష్ప్రయోజనమైపోతుంది. ద్రాక్షవల్లిలో నుండి తీగె వేరు చేయబడితే అది ఎండిపోతుంది, అది చచ్చిపోతుంది, కాల్చివేయబడుతుంది అని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో ప్రభు చెప్పారు కదా. కాబట్టి మనము జీవము కలిగిన మన జీవితాలు ఆశీర్వాదకరముగా ఉండాలి అనంటే తప్పనిసరిగా దేవునితో మనం సంబంధము చాలా పటిష్టముగా ఉంచుకోవాలి. అలాంటి సంబంధము పటిష్టముగా ఉండుటకు విధేయత ఎంతైనా అవసరము అనే సత్యాన్ని ఈరోజు మనము నేర్చుకుంటూ ఉన్నాం. అవిధేయత వలన ఎన్నో పర్యాయములు దేవుడు ఇశ్రాయేలు ప్రజలను విడిచిపెట్టినట్లుగా లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ప్రభు వారిని విడిచిపెట్టినప్పుడు వారు పొందిన అగచాట్లు కానీ, అవమానాలు కానీ, కష్ట నష్టాలు కానీ ఎన్నెన్ని ఇబ్బందులకు వారిని గురిచేసిందో మనము గమనించగలము. ప్రియులారా, న్యాయాధిపతుల గ్రంథమంతా చూస్తే ఆ విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉంటుంది. దేవుణ్ణి వారు విడిచిపెట్టినప్పుడు, అన్య పద్ధతుల్లోనికి వారు వెళ్ళిపోయినప్పుడు, ప్రభు వారిని విడిచిపెట్టి అన్యుల చేతికి అప్పగించినప్పుడు వారు నలభై సంవత్సరాలు ఈ రీతిగా అగచాట్లకు గురి చేయబడినట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎన్నడూ కూడా అవిధేయతను చూపించొద్దు. మనము దేవునికి విధేయత కలిగి జీవించవలసిన వారమై ఉంటున్నాం. అలాగే మరొక సంగతి కూడా మనం చూడగలిగితే ఇదే ఆదికాండము మూడవ అధ్యాయము పదవ వచనములో, నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా ఉంటిని గనక భయపడి దాగుకొంటిని అని ఆదాము చెప్పినట్లుగా మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ భయము అనేది వారి జీవితంలో పొందినట్లుగా వెల్లడి చేస్తున్నారు. అంతవరకు లేనటువంటి ఈ గుణము వారిలో అవిధేయత తర్వాత ప్రారంభమైంది. ఈరోజు చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి విషయంలోనూ కూడా మనము భయపడుతూ ఉంటాము. గతము మనలను భయపెడుతుంది, వర్తమానము కూడా మనకు భయాన్ని కలిగిస్తుంది, భవిష్యత్తు ఆలోచనలు కూడా మనకు నెమ్మది లేకుండా చేస్తూ ఉంటాయి. అంటే ఒక వ్యక్తి అవిధేయత చూపినప్పుడు అతడు సమాధానాన్ని పోగొట్టుకుంటాడు అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. దుష్టులకు నెమ్మది ఉండదు అని వాక్యము తెలియజేస్తా ఉంది. ఎప్పుడైతే మనము నెమ్మదిని కోల్పోతున్నామో అప్పుడే మనకు అర్థమవుతుంది మనము అవిధేయత కలిగి జీవిస్తున్నాము అని. దుష్టత్వము ఏది అనంటే దేవునికి లోబడకపోవడమే, దేవుని ఆలోచన ప్రకారముగా జీవించకపోవడమే. నేను భయపడి దాక్కున్నాను ప్రభువా అని అంటున్నాడు. అంటే అంతకు ముందు దేవుని స్వరము వింటే పరుగు పరుగున దేవుని యొద్దకు రాగలిగినటువంటి మానవుడు ఈనాడు దేవుని స్వరము విన్నప్పుడు భయపడిపోతున్నాడు. దేవుని స్వరానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధికి దూరముగా వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉండాలి అనేటటువంటి ఆలోచన కాస్త ఎక్కువ సమయం కూర్చోవాలి అనేటటువంటి ఆలోచన రావడము లేదు. ఒకవేళ దైవ సన్నిధిలో ఉన్నా కూడా సమాధానం అనేది హృదయంలో కలగడము లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, కారణము అవిధేయత కదా. అందుకే జాగ్రత్తగా చూసుకోవలసిన వారమై ఉన్నాం. ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము అనే వార్త మనము విన్నాము. కానీ ఎందుకు మనకు సమాధానము ఉండటము లేదు అనంటే ఆయనకిష్టులుగా కాకుండా అవిధేయులుగా ఉంటున్నామేమో, దేవుని మాట ప్రకారముగా కాకుండా మనిష్ట ప్రకారముగా జీవిస్తున్నామేమో, ఆత్మచేత నడిపించబడకుండా శరీరము చేత మనము నడిపించబడుతూ ఉన్నామేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఈరోజు ఆలోచన చేసుకుందాం. ఆనాడు ఆదాము అవ్వలు చెప్తా ఉన్నారు, మేము భయపడి దాక్కుంటున్నామని మాట్లాడుతూ ఉన్నారు. నిజముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క స్వరము కొంతమందికి ఎంత గొప్ప సంతోషాన్ని కలిగిస్తూ ఉంటే మరికొంతమందికి భయాన్ని కలిగిస్తూ ఉంది. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని యొద్దకు భయము లేకుండా జీవించడానికి దేవుడు మనకు సహాయము చేయగలడు. ఎప్పుడు భయము లేకుండా మనము జీవించగలుగుతామో, ఎప్పుడైతే మన జీవితంలో అవిధేయతకు సంబంధించిన క్రియలు మనము విడిచిపెట్టగలుగుతామో ఖచ్చితముగా మనము దేవుని యొద్దకు ధైర్యముగా సమీపిస్తాం. కాబట్టి సమాధానము లేని జీవితము, అవిధేయతతో కూడిన జీవితము అనే విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. అలాగే ఆది కాండము మూడవ అధ్యాయము పదిహేడు పంతొమ్మిది వచనాలను మనము చూస్తే, ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నువ్వు బ్రతుకు దినములన్నీ దాని పంటను తిందువు. నీవు నేల తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఏలైనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదువని చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అవిధేయత వలన కలిగే నష్టాలలో మరొకటి ఏమిటి అనంటే మనము ప్రతికూలమైన పరిస్థితులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఇంకా చెప్పాలనంటే మనకు అనుకూలమైనవన్నీ కూడా ప్రతికూలముగా మారిపోతాయి. అప్పటి వరకు కూడా వారికి ప్రయాస అంటే ఏంటో తెలియదు, కష్టం అంటే ఏంటో తెలియదు, బాధ అంటే ఏంటో తెలియదు, శాపం అంటే ఏంటో తెలియదు. కానీ ఒక్కసారిగా కష్టము, ప్రయాస, బాధ, శాపము, వ్యతిరేకమైన పరిస్థితులు, మరణము ఇవన్నీ కూడా వచ్చేశాయి. అంటే అవిధేయత యొక్క దుష్ఫలితాలు ఎంత తీవ్రంగా ఉంటున్నాయో జ్ఞాపకము చేసుకుంటున్నాం. శపితమైన పరిస్థితులు చుట్టూ ఆవరించబడిపోయాయి. ఒకప్పుడు ఏదేను వనముగా ఉన్నటువంటి వారి జీవితము ఇప్పుడు శాపగ్రస్తమైనటువంటి పరిస్థితులతో నిండిపోయింది. ఆశీర్వాదకరముగా ఉన్నటువంటి వారి జీవితము ఎంతో నష్టకరముగా మారిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని సమయాల్లో అంతా వ్యతిరేకమైపోతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అనుకూలముగా ఉండవలసిన పరిస్థితులన్నీ కూడా తీవ్రమైన వ్యతిరేకతతో నిండిపోతూ ఉంటాయి. ఏ వైపున చూసినా కూడా మనకు అనుకూలత కనిపించనే కనిపించదు, నెమ్మది కనిపించదు, మంచి కనిపించదు. అంతా కూడా చెడిపోయినట్లుగా, పాడైపోయినట్లుగా, నష్టపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి జ్ఞాపకము చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, దీవెనకరమైనవి శాపగ్రస్తంగా ఎందుకు మారిపోతూ ఉంటున్నాయి? మంచివన్నీ కూడా చెడుగా ఎందుకు మారిపోతూ ఉన్నాయి? మంచివన్నీ కూడా చెడుగా ఎందుకు మారిపోతూ ఉన్నాయి? ఒకప్పుడు అనుకూలముగా ఉన్నవి ఇప్పుడు ప్రతికూలముగా ఎందుకు మారిపోతున్నాయి? ఒకసారి గ్రహించండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆదాము అవ్వల జీవితంలో వారికి ఇలాంటి పరిస్థితులు దాపరించడానికి గల కారణము వారి అవిధేయత అనే సంగతి మనమందరము కూడా తెలుసుకున్నాం. ఆనాడు పౌలు గారి ద్వారా కొలసి సంఘానికి రాస్తూ చెప్పబడిన మాట మూడవ అధ్యాయము ఆరో వచనాన్ని చూస్తే దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చునని మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, అవిధేయుల మీదికి దేవుని ఉగ్రత వస్తుందంట, దేవుని కోపము వస్తుందంట. దేవుని యొక్క కార్యాలు అనుకూలముగా కాదు, వ్యతిరేకముగా వారి జీవితంలోనికి వస్తాయంట. ఆనాడు చూడండి, సౌలు ఫిలిస్తీన్లతో యుద్ధము చేయవలసిన సమయము వచ్చింది. అంతకు ముందే సమూయేలు చెప్పాడు, సౌలు రాజుతో నేను నీ వద్దకు వస్తాను, నేను వచ్చే వరకు కూడా నా కొరకు నువ్వు కనిపెట్టుకొని ఉండు అని మాట్లాడారు. అయితే యుద్ధము కొరకే సిద్ధపడుతున్న సమయంలో ఏడు దినములు కనిపెట్టవలసినటువంటి సౌలు రాజు ఫిలిస్తీన్లు తన మీదికి యుద్ధానికి వస్తున్నారని, ప్రజలు తనను ప్రేరేపించారని ఒక దైవజనుడు యాజకుడు చేయవలసినటువంటి బలి అర్పణ కార్యక్రమాన్ని తానే తెగించి చేశాడు. ఆయన అలా చేశాడో లేదో సమూయేలు వచ్చాడు. నువ్వెందుకు ఇలా చేశావని అనంటే, నేను ప్రజలకు భయపడిపోయాను, నా మీద వారు తిరుగుబాటు చేస్తారేమో అని అనుకున్నాను, ఫిలిస్తీన్లు వచ్చి నా మీద పడిపోతారేమో అని అనుకున్నాను, అందుకని నేను సాహసించి దహన బలులను అర్పించేశాను అని అన్నాడు. అప్పుడు సమూయేలు దేవుని మాటను చెప్పాడు. సమూయేలు మొదటి గ్రంథము పదమూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనము చూస్తే, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పని చేసితివి, నీ రాజ్యమును ఇశ్రాయేలీల మీద సదాకాలము స్థిరపరచబడుటకు యెహోవా తలంచి ఉండెను, అయితే నీ రాజ్యము నిలువదని అన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సౌలు రాజు పట్ల దేవుని ఉద్దేశము ఏమిటి అనంటే అతని రాజ్యము సదాకాలము స్థిరపరచాలని అనుకున్నారు. అంటే అతని తర్వాత తన కుటుంబానికి ఆ రాజ్యాన్ని స్థిరపరచాలి అనేది దేవుని యొక్క ఆలోచన. అయితే అతడు అవివేకముగా ప్రవర్తించినందువలన, అవిధేయత చూపించినందువలన ఆ రాజ్యం ఇక తనకు ఉండదు అని ప్రభు చెప్పేశాడు. అంటే మంచి పరిస్థితులన్నీ కూడా, దీవెనకరమైన పరిస్థితులన్నీ కూడా ఎందుకు వ్యతిరేకముగా అయిపోయాయి, పాడైపోయాయి అనంటే అవిధేయత. ప్రియ సహోదరి సహోదరుడా, రాబోయే తరాల వారికి శ్రమ మిగిల్చారు ఆదాము అవ్వలు. అలాగే సౌలు అవిధేయత రాబోయే తన వంశానికి నష్టాన్ని కలిగించింది, కానీ లాభాన్ని మాత్రము కానే కాదు. వాగ్దానము చేయబడిన వాటన్నిటిని కూడా పోగొట్టుకున్నారు అనే సంగతిని కూడా మనము ఎరుగుదుము. కాబట్టి ఈరోజు వాక్యము ద్వారా మనము నేర్చుకుంటున్నాం, అవిధేయత మనకు మంచిది కానే కాదు. దానివల్ల మనకు నష్టమే అనే సంగతిని గురించి మనము మెలకువగా ఉందాం. ఏ విషయంలోనూ కూడా దేవుని మాటకు అవిధేయత చూపించకుండా దేవుని చిత్తానికి అప్పగించుకొని జీవించుదాం. అప్పగించుకున్నప్పుడు ఆశీర్వాదం ఉంటుంది. విధేయత చూపిస్తే ఆశీర్వాదం ఉంటుంది. కనుక మనల్ని మనము పరీక్షించుకొని ఏ విషయాల్లో అవిధేయత చూపిస్తున్నామో వాటిని సరిదిద్దుకొని ప్రియ సహోదరి సహోదరుడా, విధేయత కొరకే మనలను మనము దేవునికి మరొకసారి సమర్పించుకుందాం. శ్రేష్టమైన ఆశీర్వాదాలను పొందుకుందాం. ప్రభు మనలను దీవించులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ఉదయ కాలమందు మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అవిధేయత ఎంత నష్టాన్ని కలిగిస్తుందో, విధేయత ఎంత ఆశీర్వాదానికి కారణమవుతుందో చెప్పారు. కనుక ప్రభువా, మేమే విషయంలోనూ కూడా అవిధేయతను మీ నామానికి అవమానకరముగా మేము ప్రవర్తించకుండా విధేయత ద్వారా ప్రభువా మిమ్మల్ని మహిమపరిచే భాగ్యము మాకు దయచేయండి. వాక్యము వినిన వారందరినీ కూడా ఆశీర్వదించండి నాయన. వారిని వారి కుటుంబాలను బలపరచండి. వారి పరిస్థితులన్నిటిలోనూ కూడా వారికి తోడుగా ఉండి సహాయం చేయండి. ప్రభువా, ఈ వాక్యము విన్న నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. బలముగా వారిని నడిపించి వాడుకొని మహిమను పొందమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన సమాధానకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు సహాయపడుతున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేక విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఉదయకాలం ఇప్పటి వరకు ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో మొరపెడుతున్నాను. ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, ఈరోజు ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత నా తండ్రి ఏ కన్నీటితో మీ వైపు చూస్తున్నాడో మీరు ఎరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ప్రతిదినము వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. ఈరోజు వాటన్నిటిని మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు అంగీకరించి ఈరోజు మీరు బిడ్డలకు సమాధానాన్ని దయచేసి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి విస్తారమైన మీ దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.